అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మా ఆయన నా కోసం వెజ్ మంచూరియా అయితే చేస్తున్నారన్నమాట. ఎటువంటి సాసులు యూజ్ చేయకుండా ఇంట్లోనే చేయమని చెప్పాను. మా ఆయన అయితే క్యారెట్ బే క్యాబేజీ అయితే తురిమేసి పక్కన పెట్టేశారు ఫస్ట్ అయితే. తర్వాత క్యారెట్ అయితే తురిమేస్తున్నారు, వద్దు అని అంటున్నారు. మా ఆయన అయితే వీడియో తీస్తుంటే ఏదైనా ఇప్పుడు ప్రెగ్నెన్సీ టైంలో హస్బెండ్ చేయాల్సిందే అని అనుకుంటాం నిజంగా. కానీ నాకేందో మా ఆయనతో పని చేపిస్తే నాకు అస్సలు మనసు ఒప్పుకోదు. ఇటైతే ఒకవైపు అయితే మా రోహితాక్ష అయితే ఆడుకుంటున్నారు, బయట పిల్లలు అయితే ఆడిపిస్తున్నారు వాడికి. నాకైతే ఇలా ఆడిపిస్తే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక్కొక్కసారి చికాకు లేపిస్తాడు, కానీ ఏం చేద్దాం, పోవాల్సిందే ఒక్కళ్ళే కదా. తర్వాత ఆయనకి రాదు, నేనే చెప్తుంటే మా ఆయన చేస్తున్నారు అనమాట. క్యారెట్ బీట్ క్యాబేజీ మంచిగా కలిపేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కారం, తర్వాత కొద్దిగా పసుపు యాడ్ చేయమని చెప్తున్నాను నేనైతే. మా ఆయనకి కొద్దిగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు, దీంట్లో సాల్ట్ కూడా తగినట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలి. దీన్ని మంచిగా మిక్స్ అయితే పట్టేసుకోవాలి, అంటే మిక్స్ చేసుకోవాలని అంటున్నాను. దీన్ని మిక్స్ చేసుకున్న తర్వాత మా అదేంటో ఏమో కానీ డెలివరీ టైం దగ్గర వచ్చేస్తుంది, నాకేమో ఇవన్నీ గుర్తొచ్చేస్తున్నాయి అన్నమాట. ఇప్పుడైతే నేను మైదా లేక గోధుమ పిండి మీరైనా తీసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మైదా తీసుకుంటున్నాను, గోధుమ పిండి దొరకలే నాకు. వేసేసుకొని మంచిగా కలిపేసుకుంటున్నాను. ఒకవైపు మా రోహితాక్ష డిస్టర్బ్ చేస్తాడేమో అనుకున్నాము, కానీ వాడైతే మంచిగా ఆడుకుంటున్నాడు. ఇలా అయితే మంచిగా కలిపేసుకొని ఇదైతే ఇది తింటానంటున్నాడు మా రోహిత్ బాబు ఒకవైపు. ఇప్పుడైతే ఆయన చేయడం ఒకంత అయితే తర్వాత నువ్వే చేసుకోవాలి, నేను లడ్డు బాల్స్ లేక నేను చేశాను కదా, ఇప్పుడు ఆయిల్లో ఫ్రై నువ్వే చేసుకో అన్నాడు. చూసారా ఇలా ఉంది నా పరిస్థితి. గుర్తొస్తుందని మా ఆయన చెప్తే మిగతా పని నువ్వే చేసుకోవాలనేసాడు. తర్వాత ఆనియన్స్ కట్ చేసి ఇస్తున్నాడు, అది ఎందుకో తర్వాత చూపిద్దాను. నేను సాసులు ఏమి యూజ్ చేయట్లేదు కాబట్టి ఇక్కడైతే ఆనియన్స్ మంచిగా కట్ చేసి ఇచ్చాడు మా ఆయన అయితే. ఇక్కడైతే బాల్స్ అయితే మంచిగా ఆయిల్ డీప్ ఫ్రై చేసుకున్నాము. తర్వాత ఒక్కొక్కటి అయితే వేసేసుకున్నాను. చాలా టేస్టీగా అయితే వచ్చిందండి, స్ట్రీట్ స్టైల్లోనే అన్నమాట. రెండు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు, నేను పెద్ద పెద్ద సైజు టమాటాలు తీసుకున్నాను. ఎల్లిపాయలు పొట్టు తీసేసుకొని వేసేసుకొని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే ఇది కళాయి అయితే పెట్టేసుకోవాలి. బయట అయితే ఇలాంటి కళాయిలోనే చేస్తారు కదా, అందుకే నేనైతే ఈ కళాయి అయితే యూజ్ చేస్తున్నాను. దీంట్లో అయితే మంచిగా టూ స్పూన్లు అయితే వా ఆయిల్ అయితే వేసేసుకొని చుట్టూ మంచిగా కలిపే విధంగా, అంటే చుట్టూ మంచిగా ఇలా రావాలన్నమాట. తర్వాత కొద్దిగా ఎల్లుల్లి దంచేసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఆనియన్స్ పెద్ద సైజు వేసుకోవాలన్నమాట, చూపించాను కదా, అది ఎందుకో ఇప్పుడు చూపిస్తున్నాను. ఆనియన్స్ అయితే లైట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట.
ఆనియన్స్ అయితే ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోవాలి దీన్ని. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే ఇలా కుక్ అవ్వాలి అండ్ కలర్ కూడా చేంజ్ అవ్వాలి. ఇప్పుడైతే కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. చిన్న చిన్నగా కట్ చేసుకొని కరివేపాకు యాడ్ చేసుకుంటే మనకు నోటికి అనేది బాగా అంటే తగలదు. నా ఒపీనియన్ అయితే మీకు చెప్తున్నాను. నెక్స్ట్ అయితే కొద్దిగా పసుపు, కారం యాడ్ చేసుకోవాలి. తర్వాత సాల్ట్ కూడా అడ్జస్ట్ చేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. ఎందుకంటే నేను చిల్లీస్ వేసాను కాబట్టి కారం అయితే పెద్దగా వేయట్లేదు, కొద్దిగా వేసాను. టేస్ట్ కొద్దిగా అంటే బాగుంటుందని. ఇప్పుడైతే నేను మంచిగా అయితే వేసేసుకున్న తర్వాత ఇది మంచిగా కలర్ అయితే చేంజ్ అవ్వాలి. చేంజ్ అయిన తర్వాత టమాటా అయితే మనం పట్టేసుకున్నాం కదా మిక్సీ, అది కూడా వేసేసుకోవాలన్నమాట. ఇది టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మా దాకా కలుపుతూనే ఉండాలి, అలాగే కుక్ చేసుకోవాలన్నమాట. ఇలా కుక్ అయిన తర్వాత ఇక్కడైతే నేను జొన్నల పిండి ఉంటుంది కదండి, మేమైతే ఎక్కువ అంటే కర్రీస్లో అయినా ఏదైనా మా తరం అంటే అమ్మమ్మ తాతయ్య వాళ్ళ తరం నుంచి జొన్న పిండి అంటే కలిపి ఇలా వేస్తారన్నమాట మటన్లో చికెన్లో. నేను వేసాను, చాలా చిక్కగా అయిందన్నమాట. మేమైతే ఇలా ఇక్కడ వేస్తాము, కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు మీరైతే. ఇలా వేయడం వల్ల కొంచెం చిక్కగా అవుతుంది. ఇక్కడైతే మా రోహిత్ అక్ష్ కూడా తింటున్నాడు, మా ఆయన కూడా తినేసాడు, నేను తింటున్నాను. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి, అంత బాగుంది. నాకైతే భలే నచ్చిందన్నమాట. ఇలా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మన ప్రెగ్నెన్సీ టైంలో బయట ఫుడ్ తినొద్దని చెప్తారు కదా, నేనైతే ఇలా చేసుకొని తిన్నాను. మీరైతే ఏమంటారు? సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.